తెలుసు, గతంలో ఏ నాయకుడు డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారతదేశంలో మనకు ఏ నాయకుడు ఈ అభివృద్ధిని చూపించడానికి ఎవరు లేరు. ఇవాళ ఐదు వందల కోట్లు భావిస్తున్నాం సోదరులారా. అలాగనే ఈరోజు ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి, దయచేసి పూల బండి ముందుకెళ్ళిపో, వెళ్ళిపోండి, పూల బండి ముందుకెళ్ళిపో.
మేము సైతం సిద్ధమంటూ జగనన్న పిలుపు మేరకు తరలి వచ్చిన యువత రంగాన్ని చూస్తుంటే ఖచ్చితంగా రికార్డు బద్దలవుతుందని చెప్పి మాత్రం మనవి చేస్తున్నా. కొత్త చరిత్రను లిఖించుకుంటుంది ఉదయగిరి. ఇక్కడికి తరలి వచ్చినటువంటి ప్రతి సోదరుడికి, ప్రతి తమ్ముడికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
అన్న స్లోగా అన్న సార్. చిన్నగా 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 చిన్నగా.
వైఎస్ఆర్ పార్టీ అభిమానులకు తెలుసు, గతంలో ఏ నాయకుడు డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఏ నాయకుడు ఈ అభివృద్ధిని చూపించడానికి ఎవరు లేరు. ఇవాళ ఐదు వందల కోట్ల ఆస్తిని గవర్నమెంట్ ఇచ్చిన ఘనత కూడా రాజమోహన్ రెడ్డి గారు. సోదరులు రాజగోపాల్ రెడ్డి గారు.
వాళ్ళు చెప్పు బండి బండి రమ్మని. ఓకే ఓకే, అదే డిస్టెన్స్ మెయింటైన్ చేయండి.
నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
చిన్నగా
గడప గడప నడిచొచ్చే బరువు, కడుపులను నింపే ముద్ద నువ్వే, బడి కన్న పరిగెత్తుకొచ్చే
బైక్ లాగాలి, బైక్ లాగాలి. దయచేసి పక్కన రాళ్ళు ఉన్నాయి, బైక్ లాగాలి.
నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే. కంటిని
ఎకరాలు అన్నది రాష్ట్రం మొత్తం గమనించినట్లయితే ఇది ఎంత పర్సంటేజ్ అని మిగిలిన రాష్ట్రం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది.
నువ్వే మా ధైర్యం, నువ్వే మా సైన్యం, నీ కండగున్నది జన ప్రభంజనం, ఆపకు యోధుడ నీ విజయపు పయనం.
పాటాపు పాటాపు ఒకసారి దయచేసి సారు చర్చలోకి వెళ్ళొస్తున్నారు, దయచేసి ఇక్కడ ఉండాలి మీరు. ఊరు ఇరుకు చచ్చిపో ఎందుకు అంతా ఏముందిడా, అందరు దిగేదే కదా.
ర్యాలీగా ఫ్యాన్ గుర్తు అందరూ ముందుకు పోవాలి. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
వచ్చినటువంటి కార్యక్రమానికి జనసునామీలాగా తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఒకసారి ముందుకు రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు ముందుకు అడుగేసి
గత నలభై ఒక్క సంవత్సరం నుంచి
దయచేసి వెనకున్న సోదరులందరూ కూడా ముందుకు తరలి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. పేరు పేరున ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి, తమ్ముడికి, అందరికి కూడా మీ అడుగు.
సోదరులారా, ముందుకు సాగిపోవాలి, ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి, సహకరించాలి అందరూ దయచేసి. సోదరి సోదరులారా, తప్పుకోకుండా టైం అవుతుంది, ముందుకు సాగిపోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం సోదరులారా. దయచేసి అందరూ బయలుదేరవలసిందిగా ప్రార్థిస్తున్నాం. తెలుసు, గతంలో ఏ నాయకుడు డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారతదేశంలో మనకు ఏ నాయకుడు ఈ అభివృద్ధిని చూపించడానికి ఎవరు లేరు. ఇవాళ ఐదు వందల కోట్ల.